హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, అన్నదానం ఉంది. శకుంతల అనే వాళ్ళది వరంగల్ ఇంకా బైరం శకుంతల వాళ్ళది అన్నదానం ఉంది. ఇప్పుడు మార్నింగ్ వాళ్ళదే టిఫిన్, ఇప్పుడు మధ్యాహ్నం వాళ్ళదే, నైట్ కూడా వాళ్ళదే. మధ్యాహ్నం వచ్చి నాన్ వెజ్ చేసినాము. ఏం చూపిస్తాం చూడండి. ఇది అన్నదానం ఏమిటి కోసము అంటే ఐదో వర్ధంతి వాళ్ళ హస్బెండ్ పేర్ల లక్ష్మీనారాయణ, బైరం లక్ష్మీనారాయణ అనేసి వాళ్ళది ఐదో వర్ధంతి దినం దినం వచ్చేసి పొద్దు అందుకే వాళ్ళ పేర్లో అన్నదానం చేసిండారు. వాళ్ళ పవిత్రమైన ఆత్మకి శాంతి చేకూర్చాలని మనం అందరూ కోరుకుంటాము. ఆ శకుంతల వాళ్ళకి కూడా అన్నదానం చేసినాక చాలా thanks అండి. బట్ ఇప్పుడు వచ్చి ఏమి అన్న అన్నదానం చెప్తాను. చికెన్ మసాలా,
చికెను ఇది పితికి పప్పును వేయండి మొత్తము.
చికెను పిరిపప్పు మసాలా బాగా చాలా బాగా చేసినారు. వేణు చేసింది ఇది, వేణు నైని.
కబాబ్ అత్తమ్మ.
ఉడుకుడుకు ముద్ద, చికెన్ కబాబు, ఉడుకుడుకు రైసు. ఇది పిదిపప్పు ఫ్రెండ్స్. అమ్మ తినేలే, అమ్మ వెజ్. ఇక్కడ జయలక్ష్మి అవ్వ కూడా వెజ్ తినేలేదండి. అమ్మ ఎప్పుడు తినేదా మీరు చికెన్ నాన్ వెజ్ తినేలే. జయలక్ష్మి అవ్వ కూడా అమ్మ మాది తినేలే. వీళ్ళిద్దరికిను పిదిపప్పు చారు తెచ్చినాము. తాంబూలము,
స్వీట్.
బాదుషా ఫ్రెండ్స్, స్వీటు, ముద్ద, పూరి.
అలాగే అవ్వ వాళ్ళకి బిందు కూడా తెచ్చామండి. నాన్ వెజ్ కదా, బిందు కూడా తెప్పించారు అత్తమ్మ.
అమ్మ బిందు ఎవరెవరు కావాలా? బిందు తాగుతారా? బిందు
బైరం బైరం శకుంతలమ్మ గారికి చాలా చాలా కృతజ్ఞతలండి. అలాగే బైరం లక్ష్మీనారాయణ గారి ఆత్మ శాంతించాలని అందరం ఒక నిమిషం అయితే మౌనం పాటిస్తామండి.
లక్కీ,
అవ్వ వాళ్ళు మేమంతా చాలా చాలా కృతజ్ఞతలండి మన ఆశ్రమంలో అన్నదానం చేసినందుకు.
కదా మీరు తాగుతారా బిందు?
ఇప్పుడైతే అత్తమ్మ వడ్డిస్తూ ఉన్నారండి.
వద్దా? తాగుతావా?
ನಿನ್ಗೆ ಎಷ್ಟು ಬೇಕೋ ಅಷ್ಟು ಹಾಕು. ನೀನು ಮಧ್ಯೆ లక్కీ లక్కీ ಅಂತ కరిబిడ. ఫ్రెండ్స్, కామాక్షమ్మ వచ్చి తినేలే ఫ్రెండ్స్, ఆమె మెదిగేలేదు, పండ్లు లేదు పాపము, అంతే కొంచెంగా వేసినాను. వేపించుకుంటుంది, నాకు లక్కీ లక్కీ అని పిలుస్తూ ఉంటుంది. సాకా కనపడుతుంది నాకు.
ఉమ్.
నీ సున్ను మంట తెప్పించే నాకు నీ అంతే
అవ్వ కొంచెంగా ముద్దండి, పితికి పితికి పప్పు సాంబారు. ఇంకా ఇప్పుడైతే అంతా అత్తమ్మ అయితే వడ్డించుకువచ్చారండి. ఫస్ట్ లక్ష్మీనారాయణ గారి ఆత్మ శాంతించాలని ప్రార్థించ ప్రార్థించిన తర్వాత ఏం వండాము ఏమనేసి అడుగుతామండి.
తాత ఎత్తుకునే ఉన్నా కదా మమ్మీ.
ఎత్తుకునే ఉండలేదా?
నేను పోసి
ఊకరాడే వస్తాను. అమ్మ బిందు. ఫ్రెండ్స్, భోజనం అంతా వడ్డించింది అయింది అది. ఇప్పుడు అన్నదాత చెప్తాము. లక్ష్మీనారాయణ వాళ్ళది వర్ధంతి, ఐదో ఏడాది వర్ధంతి వాళ్ళకి వాళ్ళ పవిత్రమైన ఆత్మ శాంతించాలని అందరూ అన్నదాత చెప్తాము. అన్నదాతకి శకుంతలకి అన్నదాత చెప్తాము. అన్నకు వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తాము. భైరవ శకుంతల వాళ్ళ పేరు బైరం శకుంతల, వరంగల్.
బైరం బైరం శకుంతల అండి, వరంగల్ నుండి.
ఇంకా అమ్మ అన్నదాత చెప్తాను, చెప్పండి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
శకుంతలక్క వాళ్ళకి, బైరం శకుంతలక్క వాళ్ళకి ఆ దేవుడు నూరు నూరు ఏండ్లు ఆ చల్లగా పెట్టి ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్నీ ఇచ్చు సంతోషంగా పెట్టాలని, చల్లగా చూడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నామండి. ఆవో తాత వాళ్ళంతా కూడా మీకు ఆశీర్వాదం ఇస్తారక్క. ఆశీర్వాదం మేడం శకుంతలమ్మ అనేసి.
శకుంతలమ్మ గారు,
నూరేండ్లు ఉండాలమ్మా అమ్మ, నూరేండ్లు ఉండాలా.
మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి.
మా కడపారు అన్నం పెట్టాయమ్మ, నూరేండ్లు ఉండాల.
అలాగే
దేవుడా శివ మా అబ్బా తండ్రి, ఓం గురు ఓం గురు.
అలాగే ఇప్పుడు బైరం లక్ష్మీనారాయణ గారి కోసం ఒక నిమిషం అయితే మౌనం పాటిస్తామండి.
అక్కడ చాలా సంతోషం అవుతుంది. అందరూ ఆశీర్వాదం ఇస్తా ఉంటే తాత అంటూ చాలా గట్టిగా ఆశీర్వాదం ఇస్తారు మీకు. అందరూ కూడా ఇస్తారు. లక్ష్మమ్మ కూడా అంతే, వాళ్ళ వాయిస్ తక్కువ ఉండొచ్చు, చాలా సంతోషంగా ఇస్తారు. అందరూ కూడా సంతోషంగా ఆశీర్వాదం ఇచ్చినారు. మా అమ్మ ఇస్తారు చూడండి ఇప్పుడు. అమ్మా
ఏమో ఆయన పేరు మరి.
శకుంతలమ్మ
శకుంతలమ్మ
శకుంతలమ్మ, నీకు నూరేండ్ల ఆయుష్మాన్ భవమ్మ. దీర్ఘాయుష్మంతో దేవుడు మంచిది చేయని. నువ్వు అన్నదానం చేసి అందరూ తృప్తి పడిండారు. నీకు మంచిది కానిమ్మా, దేవుడు మంచిది చేస్తాడమ్మా.
మౌనం పాటిస్తామా?
ఇప్పుడు ఒక నిమిషం పాటు అవ్వాతాతలు అందరం అండి మౌనం మౌనం పాటిస్తామండి. బైరం లక్ష్మీనారాయణ గారి ఆత్మ శాంతించాలని
అమ్మా ఇప్పుడు వాళ్ళ ఆత్మ శాంతించాలని మౌనం పాటిస్తాము. రెండు నిమిషాలు మౌనం పాటించండి.
అందరూ కళ్ళు మూసుకోండి.
కళ్ళు మూసుకోండి.
ఆత్మ
అక్క చాలా కృతజ్ఞతలు మీకు, మా ఆశ్రమానికి, మా అవతాతలకి అందరికీ, మాకు కూడా సరే మీరు అన్నదానం చేసినందుకు చాలా కృతజ్ఞతలు. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ పద్దు టోటల్గా మేము మార్నింగ్ ఇంకా ఈవినింగ్ వరకు, నైట్ వరకు మీదే అన్నదానం టోటల్గా అంతాను. శకుంతలక్క
ఆత్మ
అక్క మీరు ఆశ మా ఆశ్రమానికి వస్తామని చెప్తా ఉన్నారు. మీకు ఎప్పుడు కావాలన్నా రావచ్చును, రూమ్లు ఉంటాయి వచ్చేసిందే. ఖండితంగా మీరు రావాలని మేము వెయిట్ చేస్తున్నాము. మీ మంచి మనసు వాళ్ళు మాకు ఆశ్రమానికి వస్తే కూడా చాలా బాగుంటుంది. మీరు వచ్చి రూమే తీసుకోండి, బాగా చూసుకుంటాము. రాండి, మీరు ఎప్పుడు ఉంటేనే రాండి.
తినండి మా, మీరు తినండి.
సుజ రారా తింటువా?
చెప్పండి లక్ష్మమ్మ మీరు.
కుడుకు సంగటి, పితికి బేళ్ళు,
పితికి బ్యాళ్ళు, చికెన్,
చికెను, కబాబు, పూరి, అంటుపండు ఆకు,
స్వీటు,
స్వీటు, ఇది బిందు ఇచ్చినారు. అంత మళ్ళీ ఉడుకుడుకు అంత భోజనం, మధ్యాహ్నం భోజనానికి అంతా తింటా ఉంటాము.
సరే తినండి, తినండి, తినండమ్మా. అజయ్ నువ్వు తినಬೇಕು. మీరు తినండా. అత్తమ్మ, అత్తమ్మ రైస్ ఏ పెట్టలేదు అత్తమ్మ. ఏమి అనుకోకండి, వై అన్నిట్లోనే ఐటమ్ ఉంది కదా, అందుకే వైట్ రైస్ పెట్టడం మర్చిపోయారు అత్తమ్మ. అత్తమ్మ వైట్ రైస్ పెట్టేది మర్చిపోయినావును.
అంతే చాలమ్మా.
కొంచెం వేసుకోపా, చూరు వేసుకో.
కొంచెంగా వేసుకో తాత.
చాలమ్మా.
లక్కీ రా ఇట్లా.
అవి అలా వెజ్ నాన్ వెజ్ పెట్టలేదు అడుగు అడుగు.
అవా ఎల్వా నాన్ వెజ్ తినేది.
అమ్మా రెండు ఫోన్ చేస్తాము.
అవో నాన్ వెజ్ తినేదంట. తినండి అవ్వా, తినండి, మీరు తినండి. మా మీరు చెప్పండి ఏమేమి ఉంది నీ పొద్దు?
చికెన్, సంగటి, అన్నం,
పూరి, కబాబు, తాంబూలము, స్వీటు అన్నీ చెప్పాలమ్మా. మీరు చెప్పండి తాత, మీ ఫ్యాన్స్ హట్ అయిపోతారా నాకు మిమ్మల్ని అడగలేదంటే.
అన్నము,
చికెన్,
చికెన్, కబాబు, పూరి,
స్వీటు, ఇది బిందు.
బిందు.
మీరు తినండా, అంతా అయిపోయినాక సరే మా మీరు తినండా, లాస్ట్లో ఆడ బయట బంటు ఉంది, దానికి వేద్దాము.
ఏనే లేదు పెట్టి.
చూశారు కదండి ఇవాళ మధ్యాహ్నం భోజనము, సోమవారం మధ్యాహ్నం భోజనం అండి. ఎలా ఉంది అని కామెంట్ చేయండి.
అంత బాగుంది.
చికెన్ అయితే ఈరోజు పితికి పప్పు వేసి చేయండి. ఎట్లుంది మా?
అంత బాగుంది, ఎంత మంచిగా చేసిండారు అమ్మ, అమ్మయ్య, ఆమె వేణు అన్న అందరూ చేరి అమ్మ వాళ్ళందరూ చేసి చేసిండారు అంత బాగుంది.
బాగుందా? ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. సరే అమ్మా. శకుంతలమ్మ గారు, బైరం శకుంతలమ్మ గారు, మీరు చూసి ఆనందపడుతున్నారు అనుకుంటున్నామండి. అవ్వాతాత వాళ్ళు భోజనం చేస్తున్నది చూ- చూసి మీకు మీకు చాలా సంతోషం అవుతుంది అనేసి అనుకుంటున్నానండి. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. అత్తమ్మ
దానికి
ఏమన్నా అత్తమ్మ ఏం వేసుకోలేదా?
రైస్ వేసుకుంటా.
ఫ్రెండ్స్, నేను అంతే ఫ్రెండ్స్ తినేది.
అవైతే కొంచెంగా ముద్ద తిన్నారండి, ముద్ద చారు అన్నమాన.
వేసుకోలేదమ్మా, అన్నం వేసుకుంటా.
ఫ్రెండ్స్, నేను నాన్ వెజ్ తినకుండానే ఉండేలే, తినేది ఒక పీస్ ఆరు పీస్ తినేయాలి అంతే.
బంటుకి వీళ్ళందరూ తిన్నాక ఎత్తి వేసేసి వేసి
సుజీకి వేసి నన్ను శనివారం అయితే
ఉమ్,
నీకు ఇంట్లో వేస్తాను.
ఉమ్.
మరి ఇంకేమి లేదులే, నాలుగు వారాలే అయిపోయా.
కొంచెం ఇంట్లో వేస్తాను.
తినుకుంటే ఫుల్గా తినుకుని ఉండిపోవాలా, లేదు తిన్నాక తినాలి అంతే.
అంతే. ఈ నెల ఎప్పుడెప్పుడు అయిపోయానో ఉండేదా? ఎలానో వారంలో రెండు.